ఎవరికి వాడము ఆ నీళ్ళని, దానికి మూత పెట్టాం. అక్కడ కూడా పిల్లలు ఆడుకునే సైకిల్ పెట్టారు ఒక చోట, చూశాను. ఆ సైకిల్కి చిన్న ఇది ఉంది, ఆ, బుట్టి. ఆ బుట్టిలో కూడా దోమలు పెరుగుతా ఉన్నాయి. నీళ్లు నిలబడితే చాలు, వర్షం నీళ్లు పడ్డాయి, దాంట్లో కలెక్ట్ అయ్యాయి,
అందుకు ఆ వర్షాలు వరదల వరదలకి అది కాకుండా ఈ దీనికి కూడా మనకు ఫ్లో అనేది వాటర్ ఫ్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ నిల్వ నిలవకుండా ఉంటుందని చెప్పేసి ఈ కార్యక్రమం కూడా మనం వాళ్ళతో కలిపి చేయించుకుందామని చెప్పేసి ఈ అవగాహన కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాము. రేపటి నుంచి ఆశా కార్యకర్తలను కూడా మనము వాడవాడగా మన జరుగుతున్న దాంట్లో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసేసేసి డోర్ టు డోర్ అవేర్నెస్ కాన్సెప్ట్లో కూడా వాళ్ళు కూడా వచ్చేసేసి ఏ విధంగా మనము ప్రతి ఇంతకుముందు ఫ్రైడే ఫ్రైడే సండే రోజు మనము పండ్ల అంటే సండే రోజు.
నీళ్ళలో కూడా పెరుగుతుంది. కొన్ని చోట్ల అయితే దిష్టి నీళ్లు పెట్టుకుంటారు ఇళ్లలో, ఆ దిష్టి నీళ్ళలో కూడా పెరుగుతుంది. పెట్టుకుంటున్నాం అక్కడ, అక్కడ కూడా నీళ్లు ఉంటాయి, అక్కడ కూడా పెరుగుతూ ఉన్నాయి. ఏసీ ఉంది మనకి, ఏసీ నుంచి బయటపడే నీళ్ళలో అక్కడ కింద కలెక్ట్ అయితే అక్కడ పెరుగుతూ ఉంది. కూలర్లు పెట్టుకుంటున్నాం, కూలర్లు అయితే ఎప్పుడు ఖాళీ చేయం, ఎప్పుడు నీళ్లు నింపుతూనే ఉంటాం, అక్కడ పెరుగుతూ ఉంది. ఇంకా ఇంటి చుట్టూరా ఎన్ని రకాల వస్తువులు, ఎన్ని పాత వస్తువులు కానీ, ప్లాస్టిక్ కానీ, ఎండిపోయిన ఆకుల దగ్గర నుంచి ఎండిపోయిన ఆకు మీద కూడా దోమ పెరుగుతుంది. వారం రోజులు నీళ్ళు నిలబడితే చాలు, దానికి ఎంత నీరు కావాలి? ఫైవ్ ఎంఎల్ వాటర్ చాలు. ఒక చెంచేడు నీళ్లు ఎక్కడైతే ఆగి ఉంటాయో, మూత లేకుండా ఉంటాయో అక్కడ దోమ గుడ్లు పెట్టుకుంటుంది. రోళ్ళు, టైర్లు, కొబ్బరి చిప్పలు, బొండాలు, చాయ్ గ్లాసులు, వాటర్ తాగే గ్లాసులు, తినే ప్లేట్లు, ప్లాస్టిక్ కవర్లు, ఎన్ని రకాల వస్తువులు అంటే అన్ని రకాల వస్తువులలో ఇది దోమ పెరుగుతుంది. మన ఇంటి చుట్టూరా, ఇంటి మీద, మన సజ్జల మీద, ఓపెన్ ప్లాట్లలో, ఓపెన్ ఏరియాలో ఎక్కడైనా చెత్త పడేసినా ఏం చేస్తాం మనం? మామూలుగా ఒక ప్లాట్ మధ్యలో ఖాళీ ఉంది, ఇటు ఇల్లు అటు ఇల్లు, ఆ రెండిండ్లకి అది చెత్తబుట్ట తయారవుతుంది. ఆ ఇంటి వెనక ఇంటి అతను కూడా పోస్తాడు, అది ముగ్గురు ఇళ్ళకి చెత్తబుట్ట కామన్. ఆ రోడ్ అవతల ఉన్న వ్యక్తి రోజు రోజంతా పోయాడు కానీ రాత్రి అందరు పడుకున్నప్పుడు వచ్చి ఆయన కూడా పోసేసిపోతాడు. ఖాళీ ప్లాట్ కదా, నాది కాదు మీది కాదు. అందరూ చేసే పాపం ఎట్లా తయారవుతుందంటే అందరికీ ఈక్వల్గా ఆ దోమ అందరినీ కవర్ చేస్తుంది. అక్కడ పుట్టిన తర్వాత వంద నుంచి ఐదు వందల మీటర్లో డెంగీ దోమ తిరుగుతుంది. పదకొండు కిలోమీటర్ల రేడియస్లో క్యూలెక్స్ దోమ తిరుగుతుంది. పుట్టిన దగ్గర నుంచి రేడియస్ రౌండ్ వంద నుంచి ఐదు వందల మీటర్లు డెంగీ దోమ, పదకొండు కిలోమీటర్లు క్యూలెక్స్ దోమ. డెంగీ దోమతో ఐదు రకాల జబ్బులు వస్తాయి, క్యూలెక్స్ దోమతో రెండు రకాల జబ్బులు వస్తాయి. మరి ప్లాట్లో చేసిన, ఓపెన్ ప్లాట్లో చేసిన చెత్త అందరికీ ఆ ఏరియాలో ఉన్న ఇళ్ళ వాళ్ళందరికీ కూడా ముప్పుగా తయారైంది. మరి ఈ రకంగా మనం చేస్తున్నాం కాబట్టి మనం దాన్ని ఆపాలి అంటే నీళ్ళలో ఉన్నప్పుడే ఆపడానికి చాలా ఈజీ మార్గాలు ఉన్నాయి మనకి.
దాన్ని వెంటనే ఆ నీళ్ళని ఖాళీ చేసేసి ఎక్కడెక్కడైతే నీళ్లు నింపుకుంటున్నామో వీటన్నింటినీ ఖాళీ చేసి మళ్ళీ వాడుకోవాలంటే ఆ కంటైనర్ అన్నింటినీ కూడా ఫ్రైడే డ్రైడే అని మేము ప్రతి శుక్రవారం రోజు మా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి అందరికి అవగాహన కల్పిస్తూ ఇల్లు తిరిగి ప్రతి ఇంటి వాళ్ళకి చెబుతూ లార్వా చూపిస్తూ ప్రతి పదవ ఇంటి దగ్గర వాడి సంతకం తీసుకుంటూ ఫోన్ నెంబర్ తీసుకుంటూ మేము సర్వే చేస్తూ ఉన్నాం. రౌండ్ the year సంవత్సరం పొడవునా చేస్తూ ఉన్నాం. మేము పాము కాటు అయితే చాలా అత్యంత అరుదు, రిస్క్ ఏరియాలో పోతే తప్ప దాంతో సమస్య లేదు. మరి అట్లాంటి దోమ మన జీవితంలో ఇంతగా ఇబ్బంది పెట్టే దోమ ఎక్కడ పెరుగుతుంది, దాని అలవాటు ఏంటి, అది ఎక్కడ ఉంటుంది, ఏం తింటుంది, దాని నుంచి మన రక్షణ ఏ రకంగా పొందగలుగుతాం మనం? దోమ అనేది మనకి శత్రువులాగా మారింది. మనం టెర్రరిస్టులు ఎక్కడో ఉంటారు, నక్సలైట్లు ఎక్కడో ఉంటారు, కానీ దోమ అనేది మన చుట్టూరా తిరుగుతుంది, ఏ రూపంలో వచ్చి ఎప్పుడు కాటేస్తుందో తెలియదు. మరి అలాంటి ప్రాణాంతకమైన ఈ కీటకము మోసుకొచ్చే జబ్బులు ఏంటో తెలియాలి మీకు. డెంగీ ఒకటే కాదు, దాదాపు ఎనిమిది రకాల జబ్బుల్ని మోసుకొస్తుంది ఇది. Dengue, chikungunya, Zika virus infection, West Nile fever, Rift Valley fever అనే ఐదు రకాల జబ్బుల్ని డెంగీ దోమ మోసుకొస్తుంది. దాని పేరు ఏడిస్ ఈజిప్టి. ఏడిస్ ఈజిప్టి అనే దోమ ఐదు రకాల జబ్బుల్ని మోసుకొచ్చే అవకాశం ఉంది. అదే ట్రాన్స్మిట్ చేస్తుంది. ఈ వైరస్లన్నీ దాని ద్వారా వస్తాయి. ఇక అనాఫిలిస్ అనే దోమతోటి మనకు మలేరియా వస్తుంది. అదే రకంగా క్యూలెక్స్ అనే దోమతోటి మనకి రెండు రకాల జబ్బులు వస్తాయి, బోధకాలు, మెదడువాపు. అట్లాగే మాన్సోనియా అనే ఒక జబ్బు ఉంది, మాన్సోనియా అనే ఒక దోమ ఉంది, దాంతో కూడా బోధకాలు వస్తుంది. ఇవన్నీ దోమలు ఎక్కడ పెరుగుతాయి అనేది మనకు తెలిసి ఉండాలి. ఆర్మిజెరిస్ అనే ఐదో రకం దోమ, ఈ దోమతోటి మనకి ఎనీమియా అంటే రక్తహీనత వస్తుంది. ఈ ఐదు రకాల దోమలు ముఖ్యంగా మన ఏరియాలో ఉన్నాయి. ఈ రకంగా చూస్తే రెండు వేలకు పైన రకాల దోమలు ఉన్నాయి, కానీ మన ఏరియాలో ఉన్న ముఖ్యమైన ఈ ఐదు దోమలు ఈ ఎనిమిది రకాల జబ్బులను కలిగిస్తాయి. మరి దోమ జీవిత కాలము ఎంత, అది ఎక్కడ పుడుతుంది అనేది తెలియాలి మనకి. దోమ జీవితకాలం చూస్తే ముప్పై ఆరు రోజులు, సరాసరి ఒక నెల రోజులు అనుకోండి. దోమైనా ఈగైనా నెల రోజులే బతుకుతుంది. దోమ దాదాపు ఎనిమిది రకాల జబ్బులను మోసుకొస్తే ఈగ పదిహేను రకాల జబ్బులను మోసుకొస్తుంది. కలుషితమైన నీరు, దోమ, ఈగ రెండు కలిపి పదిహేను రకాల జబ్బులను మోసుకొస్తుంది. ఈ సీజన్లో మనకి ముఖ్యంగా ఈ మూడింటితోటే ఎక్కువ జబ్బులు వస్తున్నాయి, దోమల ద్వారా, ఈగల ద్వారా, కలుషితమైన నీటి ద్వారా. వీటి నుంచి మనల్ని మనం రక్షించుకోవాలి. నేను దోమలకు సంబంధించిన అధికారిని కాబట్టి దోమల గురించి విపులంగా చెప్తాను మీకు. దోమ తన ముప్పై రోజుల జీవిత కాలంలో పది రోజులు గుడ్డు, లార్వా, ప్యూ
విస్తృతంగా ఏం మన నివారణ చర్యలు చేపడుతుంటాం. ఎందుకు ఇంత చేయాల్సి వస్తుంది అంటే డెంగ్యూ అనే దానికి ట్రీట్మెంట్ లేదు, ఖచ్చితమైన ట్రీట్మెంట్ లేదు. డెంగ్యూ వచ్చినట్టయితే మనం ఓన్లీ సపోర్టివ్ ట్రీట్మెంట్ మాత్రమే ఇవ్వగలుగుతాం. సో ఏ వ్యాధికైనా వ్యాధి వచ్చి ట్రీట్మెంట్ తీసుకునే కంటే నివారణ ముఖ్యం అనేది మనందరికీ తెలుసు. సో నివారణ అనేది మెయిన్గా మున్సిపల్ టౌన్లలోకి వచ్చేసరికి, మున్సిపాలిటీకి వచ్చేసరికి మున్సిపాలిటీ సిబ్బంది అండ్ హెల్త్ సిబ్బంది ఇద్దరు కలిసి ఈ పరిసరాల పరిశుభ్రత ప్లస్ స్వీయ రక్షణ ఎలా ఉండాలి అనే దాన్ని అవగాహన కల్పించడం మీదనే మెయిన్గా ఆధారపడి ఉంటుంది. సో మనం రెగ్యులర్గా చేస్తూ వస్తున్నాం ప్రతి సంవత్సరం. ఈసారి కూడా మనకు కొంచెం ముందుగానే వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి మనం ముందు జాగ్రత్త చర్యలు ముందు నుంచే చేపడుతూ ప్రజలలోకి వెళ్ళి అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఉంది. సో ఈ డెంగీ, మలేరియా ఎలా వస్తాయి, మనం మన వంతు ఏం చేయాలి నివారణ అనేది మనకు district malaria officer doctor Rathod గారు వచ్చారు, వారి మాటలనే విందాం.